హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు 17వ భాగం. ఆ రాత్రి కలత నిద్రపోయింది రోజా. నిద్రలో చందు పరిగెడుతున్నాడు. తను కూడా వాడి వెనుక చందు చందు అని అరుస్తూ పరిగెత్తుతుంది. కానీ చందు ఆగటం లేదు. ఆ పరుగు వేగం తనకి అందటం లేదు. చందు చుట్టూ తుపాకులు పట్టుకొని నిలబడి ఉన్న మనుషుల మధ్యకి పరిగెత్తుతున్నాడు. చందు ఆగు, వెళ్ళకు, ఆగిపో, అక్కడ చూడు. కంఠం చించుకొని పిచ్చిదానిలా అరుస్తోంది తను. ఉన్నట్టుండి ఎవరో కత్తి విసిరారు. తుపాకులు మోగాయి. పరిగెత్తుతున్న చందు కడుపు పట్టుకుని నేలకి ఒరిగి దొర్లిపోయాడు. అతని చుట్టూ ఎర్రటి రక్తం కాల్వలు కడుతుంది. కెవ్వుమని అరిచింది తను. రోజా, రోజా, ఏమిటే అది? తల్లి లేచి వచ్చి రోజా భుజం పట్టుకుని గట్టిగా కుదుపుతూ అడిగింది. అమ్మ అమ్మ, ఆయాసపడుతూ లేచి కూర్చుంది రోజా. ఏమిటది? పీడకల ఏమైనా వచ్చిందా? రోజా కళ్ళును మూసుకుని అవునమ్మా నీరసంగా అంది. ఏమిటది? రోజా చెప్పలేదు. సావిత్రమ్మ బలవంతం చేయలేదు. రోజా ఒత్తిగిలి పడుకుంది. చందు చందు మనసు ఇంకా ఆక్రోశిస్తూనే ఉంది. తనకి తెలుసు ఇది పీడకల అని. తన మనసులో అజ్ఞాతంగా ఉన్న భయమే అలా కల రూపంలో కనిపించింది తప్ప అంతకంటే ఇంకేం లేదని. అయినా రోజాకి వ్యధగానే ఉంది. కళ్ళల్లో నిండుకున్న నీళ్లు వెచ్చగా పక్కలకి జారిపోసాగాయి. భగవాన్, వాడికి ఏ ఆపద రాకుండా చూడు. కత్తుల బోను లాంటి జీవితమైనా నువ్వు తలుచుకుంటే పువ్వుల పల్లకిలా సురక్షితంగానే గడుస్తుంది. కష్టాలనేవి ఉంటే అవి నాకు ప్రసాదించు, నేను భరిస్తాను అంటూ చిన్నపిల్లలా వేడుకోసాగింది. మర్నాడు లేచేసరికి చాలా పొద్దెక్కింది. రోజా లేచి వచ్చేసరికి శంకరయ్య మంచం మీద ముసుగు తన్ని పడుకుని ఉన్నాడు. రోజా తేలికగా ఊపిరి విడిచింది. అమ్మయ్య, మామయ్య వచ్చాడు. చందు విషయం అంతా చెప్పేసి ఏదో ఒక మార్గం చూడాలి. అవసరమైతే మామయ్యతో కలిసి వెళ్ళి ఏ పోలీస్ ఆఫీసర్ కాళ్ళైనా పట్టుకుని చందుని విడిపించే మార్గం చూడాలి అనుకుంది. సుందరమ్మ ఆడపడుచు గదిలోకి వచ్చి, వదిన ఒక 25 రూపాయలు ఇవ్వవమ్మా, ఆయన తిరిగి రాగానే గుళ్ళో పూజ చేయిస్తానని మొక్కుకున్నాను అంది. పాతిక నా దగ్గర? సావిత్రమ్మ వెర్రిదానిలా చూసింది. ఏ నంగనాచిలా మాట్లాడతావమ్మా, చెట్టు అంత కూతురుంది, దానికి సంపాదించే నేర్పు ఉంది. నీ దగ్గర వెధవ 25 రూపాయలు లేవంటే నేను నమ్ముతాననుకున్నావా? అసలు విషయం ఏమిటంటే రాత్రి అందరూ భోజనాలు చేస్తుండగా ఆవిడ రోజా బ్యాగు వెతికింది. అందులో పచ్చనోట్లు కనిపించాయి. అది చూసిన క్షణంలోనే ఆవిడ గుళ్ళో పూజ చేయించాలని అనుకుంది. దానికి తోడు శంకరయ్య కూడా వచ్చాడు. అందుకే అప్పు పేరిట పూజకి డబ్బులు ఆడబడుచును అడిగింది. సావిత్రమ్మకి ఇవేమీ తెలియవు. నా దగ్గర ఎక్కడుంది వదినా అంది భయపడుతున్న దానిలా. సుందరమ్మ జడ అల్లుకుంటున్న రోజాని చూస్తూ, ఏమీ లేవా రోజా అంది. ఉందత్తయ్య. అప్పటికే విషయం గ్రహించిన రోజా బుకాయించి లాభం లేదని ఒప్పుకుంది. ఇటివ్వు మరి. రోజా బ్యాగు తెరిచి చందు తనకి ఇచ్చిన డబ్బు ముట్టుకోకుండా నిన్న తను పోస్టాఫీసులోంచి తల్లి కోసం తీసిన 25 రూపాయలు మేనత్త చేతిలో పెట్టింది. ఇంకో 25 ఇవ్వు జబర్దస్తిగా అడిగింది. ఎందుకత్తయ్య? నీళ్లలో కలిపి తాగడానికి. ఎందుకేమిటి ఎందుకు? బాగా ప్రశ్నలు అడుగుతావు, అవసరం ఉండబట్టి అడుగుతున్నాను. అయినా ఊరికే ఇమ్మనటం లేదు. నేనే నీ డబ్బుతో సినిమాలు షికార్లు కొట్టను. అంతకు మించి నేను ఇవ్వలేనత్తయ్య. ఈ డబ్బుతో నాకు పనుంది. రోజా సహనం కూడా తీసుకుంటూ శాంతంగా జవాబిచ్చింది. చందు ఇచ్చిన డబ్బు మళ్ళీ వాడికి తిరిగి ఇచ్చేసి, ఇది మాకొద్దని, ఇలా నువ్వు కష్టపడ్డా మాకు ప్రయోజనం లేదని, మేం సుఖపడమని గట్టిగా చెప్పాలని రోజా ఆ రాత్రే నిశ్చయించుకుంది. చూసావటమ్మా, నీ కూతురు ఎంత ఖచ్చితంగా చెబుతుందో. ఈ తెలివితేటలు తెగింపు నాకే ఉంటే ఇంత డబ్బు మీ ముఖాన పెట్టి ఉండేదాన్నా? దగ్గరున్న డబ్బు కాస్త అవసరానికి అప్పు ఇమ్మంటే ఇవ్వడానికి ఇన్ని ఆరాల ఆడపడుచు వైపు తిరుగుతూ అంది. సావిత్రమ్మ లేచి వచ్చి రోజా చేతిలో బ్యాగు ఒక ఊపిన లాక్కుని సుందరమ్మ చేతిలో పెట్టి, ఇందులో డబ్బులేం ఉంటే అవి నీకే, తీసుకో అంది. అమ్మ, రోజా ఆదుర్దాగా వారిస్తున్నట్టుగా అరిచింది. నువ్వు నోరు మూసుకో, నీకు తెలియదమ్మా ఈ డబ్బు నోరు మీయమంటుంటే. సుందరమ్మ బ్యాగు తీసుకుని రోజా వైపు సగర్వంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎక్కడిదే నీ ఆ డబ్బు నీకు? వివర్ణమైన ముఖంతో అడిగింది సావిత్రమ్మ. అత్తయ్య చేతిలో పెట్టిన తర్వాత ఇక చెప్పడం కూడా అనవసరం. ఇలాంటి బ్రతుకు బతికే కంటే ఎందులోనైనా పడి చావరాదటే రోజా. భగవంతుడు నీ కంఠం పిసికి నిన్నవతల పారేసే శక్తి నా చేతులకి ఎప్పుడిస్తాడో. ఎందుకమ్మా 10 సార్లు అలా అంటావు? నేనేం కాని పని చేయలేదు. నాకు ఏ దారి దొరకనప్పుడు నువ్వు చేయాలనుకున్న పని చేస్తాలే. దుఃఖంతో బిగుసుకుపోయిన కంఠంతో ఏడుపాపుకుంటూ అద్దం వైపు తిరుగుతూ అంది రోజా. సుందరమ్మ గుళ్ళో పూజ చేయించింది. ఆ సాయంత్రం ఆర్భాటంగా భర్తని పక్కన కూర్చోబెట్టుకుని సత్యనారాయణ వ్రతం చేసుకుంది. పూజ చూడటానికి వచ్చిన వాళ్ళంతా సుష్టుగా భోజనం చేసి సుందరమ్మ భారీ చేతిని మెచ్చుకుంటూ వేనీళ్ల పొగుడుతూ దీవిస్తూ వెళ్ళిపోయారు. రోజా ప్రాణం ఉసూరుమంటుండగా గదిలో కిటికీలో మోకాళ్ల మధ్య తల ఆనించుకుని కూర్చుని ఉంది. ఆ డబ్బు కోసం చందు ఎంత కష్టపడ్డాడో, వాడంత ప్రాణానికి తెగించి పనిచేసి తెచ్చి ఇచ్చిన డబ్బు ఇలా దుర్వినియోగం అయింది. నిజం చెప్పాలంటే అది ఒక విధంగా పాపపు సొమ్ము. ఆ డబ్బుతో చేస్తున్న ఈ పూజలు దేవునికి అందుతాయా మరి? ఉన్న ఒక్క ట్యూషన్ పోవడంతో రోజాకి ప్రాణాంతకంగా ఉంది. ఎంత ప్రయత్నించినా ఎక్కడా మళ్ళీ దొరకనే లేదు. ఎవరి గుమ్మం ఎక్కినా హేళనగా మాట్లాడేవారే. ఎవరిని ఏది అడగబోయినా పురుగుని చూసినట్టు చూసేవాళ్లే. ఇంట్లో అత్తయ్యకి చేస్తున్న ఈ చాకిరీకి ఇంకెక్కడైనా చేస్తే అమ్మకి తనకి ఏ ఇబ్బంది లేకుండా, వారి మీద ఆధారపడుతున్నామనే బాధ లేకుండా జరిగిపోతుంది. ఈసారి అనంత్ కనిపిస్తే తన కాళ్ల మీద తను నిలబడగలిగే ఆధారం ఏదైనా చూపించమని అడగాలి. అనంత్ ఈ మధ్య కనిపించి చాలా రోజులైంది. అతని పరీక్షలు అయిపో వస్తున్నాయి. బిఏ పూర్తయిపోయిన తర్వాత అనంత్ ఇక చదువుకి స్వస్తి అని స్పష్టంగా ఇప్పుడే చెప్తున్నాడు. ఏమిటో ఉన్నవాళ్లకి చదువు పట్ల నిర్లక్ష్యం, లేని వాళ్ళకి చదువుకోవాలనే ఆరాటం. ఈ ప్రపంచం తీరే అంతేనేమో. రోజాకి అప్పుడప్పుడు పోనీ అతని కోరిక ప్రకారం అతన్ని పెళ్లి చేసుకుంటే అనిపించసాగింది. కానీ వెంటనే మనసు వ్యతిరేకత సూచిస్తుంది. అనంత్ని భర్తగా తను కల్లో కూడా ఊహించలేదు. అనంత్ అంటే రోజాకి అంతులేని ఆపేక్ష, అభిమానం ఉన్నమాట యథార్థమే. కానీ అవి చందుని చూడగానే ఏర్పడే ఒట్టి భావాలు. అనంత్ని అతని డబ్బుని మనసు త్రాసులో పెట్టి తూచుకుంది రోజా. తన మనసు అనే ముళ్ళు అనంత్ డబ్బు వైపు లక్ష్యం లేనట్టు, అతని స్నేహమే ముఖ్యమైనట్టు మెల్లగా మైత్రి వైపే మొగ్గి ఊరుకుంది. తను అయిష్టం వ్యక్తపరిస్తే అతన్నేదో తక్కువ చేశానని అనంత్ బాధపడతాడని బాధపడకూడదు, అవమానించినట్టుగా అసలే అనుకోకూడదు. ఇది చాలా సున్నితమైన విషయం. చాలా మెలకువగా సుతారంగా పరిష్కరించాలి. జీవితాంతం తామిద్దరూ మంచి స్నేహితుల్లాగే మిగిలిపోవాలి. ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే అతని స్నేహం అనే ఆ చల్లని నీడలో అప్పుడప్పుడు తను సేద తీరుతూ ఉండాలి. అనంతని పెళ్లాడితే తన మనసు విప్పి మాట్లాడే వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకెవరూ ఉండరనే నిర్ణయానికి వచ్చింది రోజా. లావణ్య కళాభవన్కి వెళుతుండగా తోవలో కిషోర్ ఎదురయ్యాడు. అతను చూడకపోతే చూడనట్టే వెళ్ళిపోవాలని చూసిన లావణ్యకి అతను చూసి విష్ చేయటంతో తప్పనిసరిగా కారు ఆపాల్సి వచ్చింది. లావణ్యకి ఈ మధ్య కిషోర్ అంటే ఎందుకో మహా విసుగ్గా ఉంది. అతనికి తనంటే ఎక్కడ లేని ఆరాధన ఉన్నదని గ్రహించిన లావణ్య మొదట్లో సంబరపడిపోయింది. కానీ అతని ఆరాధన చాలా శృతిమించి సిగ్గు వదిలి భార్యాపిల్లల్ని నిర్లక్ష్యం చేయటమే కాకుండా చివరికి క్లినిక్ని, రోగుల్ని మర్చిపోయే స్థితికి తెస్తోందని తెలిసేసరికి చిరాకు వేసింది. ఆడవాళ్లంటే మరీ అంత వెర్రి చూపే మగవాళ్లంటే లావణ్యకి అసహ్యం అన్న సంగతి కిషోర్కి తెలియదు. కిషోర్ ఎక్కడికో వెళుతున్నాడు. లావణ్య అయిష్టంగానే లిఫ్ట్ ఇచ్చింది. కారులో వెళుతుండగా అతను అలవాటు ప్రకారం చూపిన చనువుకి లోలోపల మండిపడుతూ పైకి ముభావంగా ఉండిపోయింది. కారు దిగుతూ ఎంతో ఆశగా అడిగాడు కిషోర్. నవరంగ్లో మంచి పిక్చర్ ఉంది, సాయంత్రం వెళదామా? మా నాన్నగారు ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను బయట తిరగడం మానేశాను. అందులో ఆయనకి ఒంట్లో బాగోలేదు కూడా, బుద్ధిమంతురాల్లా జవాబిచ్చింది లావణ్య.
అందరూ తనను చూస్తున్నారని తెలుసు కూడా తెలియనట్టుగా పువ్వులను చూస్తూ వాటిని తదేకంగా గమనిస్తూ మెల్లగా ముందుకు వెళుతున్న లావణ్య తనకి ఎదురుగా వస్తున్న గుమ్మటంలా ఉన్న వ్యక్తి పిప్పళ బస్తాలా ఉన్న ఆయన భార్యకి తొలగి దారి ఇవ్వడానికి వెనక్కు అడుగు వేయటంతో కాలి హైహీల్స్ చెప్పు మెలికపడి కింద పడబోయింది. లావణ్య తనను తాను నిగ్రహించుకునే లోపలే ఇంకెవరో సుతారంగా ఆసరా ఇచ్చి నిలబెట్టారు. I'm sorry, thank you వెనక్కి తిరిగి తనని పట్టుకున్న వారిని చూస్తూ అంది. That's all right నిర్లక్ష్యంగా అనేసి అతను ముందుకు వెళ్ళిపోబోయాడు. లావణ్య క్షణం సేపు వెళ్ళిపోతున్న అతని వైపే చూస్తూ నిలబడిపోయింది. సన్నగా పొడుగ్గా చువ్వలా ఉన్నాడతను. గ్రే కలర్ ఫుల్ సూట్లో ఉన్నాడు. కళ్ళకి కాస్త పెద్దవిగా కనిపిస్తున్న కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయి. చక్కటి క్రాఫ్ ఉంది. ముందుకు వెళ్ళిపోతున్న అతను ఎందుకో వెనక్కి తిరిగి చూశాడు. లావణ్య తన వైపే చూస్తుండటం గమనించి చిరునవ్వు నవ్వాడు. లావణ్య అప్రయత్నంగా తను కూడా నవ్వింది. అతను జనంలో కలిసిపోయాడు. లావణ్య గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. మనసంతా ఎలాగో అయింది. అతని నవ్వులో ఒక విధమైన పసితనం ఉంది. అతన్ని ఇంకోసారి చూస్తే తప్ప బ్రతకలేనేమో అనిపించింది. ఆ విషయంలో ఎంతో ఆశతో పువ్వుల్ని చూస్తూ ముందుకు నడుస్తూ కళ్లతో అతని కోసం వెతకసాగింది. ఏమిటో వెర్రి నమ్మకం, అతను తప్పక తిరిగి కనిపిస్తాడు అనిపించసాగింది. లావణ్య ఊహించినట్టే అతను ఆ వైపు నుంచి మెల్లమెల్లగా పువ్వులను చూస్తున్నట్టుగా లావణ్య నిలబడిన చోటికి వచ్చి ఆగిపోయాడు. లావణ్య గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. క్షణంసేపు ఎవరికి వారే ఒకరిని ఒకరు గుర్తించినట్టుగా పువ్వుల్నే మైమరిచి చూస్తున్నట్టుగా నిలబడిపోయారు. ముందుగా పలకరిస్తే లోకువ అయిపోతానేమోనని జంకు లావణ్య నోటిని బలవంతంగా ఆపింది. చివరికి అతనే అన్నాడు, ఈ పువ్వులు చాలా బాగున్నాయి. అవును వెంటనే అనేసింది లావణ్య. అతను త్రుళ్ళిపడ్డట్టు తలెత్తాడు. లావణ్య ఆశ్చర్యపోయినట్టు చూసింది. ఇద్దరూ హఠాత్తుగా అనుకోకుండా మళ్ళీ కలిసిన వాళ్ళలా అరే అనుకున్నారు. ఈసారి లావణ్య తన అందమైన చిరునవ్వు విసిరింది. తన అంచనా తప్పలేదు. అతను తను ఊహించినట్టే మళ్ళీ కనిపించాడు. కోరుకున్న దానికంటే అతి సన్నిహితంగా వచ్చాడు. చాలాసేపు అయిన తర్వాత ఇద్దరూ బయటికి వచ్చారు. మీరెలా వెళతారు? కారుందా అంది లావణ్య. అతను నవ్వాడు తమాషాగా. కారా? నాకా? నేను బీదవాడిని. లావణ్య ఒక్క నిమిషం ఖరీదైన అతని బట్టల వైపు చూస్తూ వెంటనే నవ్వేస్తూ అంది, భలేవారే, మీలాంటి వాళ్ళు బీదవాళ్లంటే ఈ దేశంలో భాగ్యవంతులకి ఇంకెంత డబ్బు ఉంటుందో అనుకుందాం. మీకు కారు లేకపోవటం ఈరోజు నా భాగ్యం. నేను డ్రాప్ చేస్తాను రండి. మీకెందుకు శ్రమ? మొహమాటంగా అన్నాడతను. ఇలాంటి శ్రమ నాకు చాలా ఇష్టం, సరదా కూడా అంది నవ్వుతూ. మీరు చాలా బాగా నవ్వుతారు. కాంప్లిమెంట్కి thanks. లావణ్యకి అతని దృష్టి తన మెడలో ఉన్న పచ్చలు కెంపులు పొదిగిన నగ మీద స్థిరంగా నిలిచిపోయిందని తెలియదు.
అతని కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ ఉండటంతో అతను ఎటువైపు చూస్తున్నాడో తెలియడం కష్టం. ఇద్దరూ వచ్చి కారులో కూర్చున్నారు. డ్రైవ్ చేస్తూ అడిగింది లావణ్య, కాఫీ అలవాటుందా? పోనీ తాగించే అలవాటుందా? గుడ్. అయితే మీకున్నవన్నీ మంచి లక్షణాలన్నమాట. నాకు మీరు పూర్తిగా వ్యతిరేకం. అతను జవాబు చెప్పలేదు. లావణ్య కారుని అత్యంత అధునాతనంగా పూర్తి పాశ్చాత్య పద్ధతుల్లో ఉండే హోటల్ దగ్గరకు తీసుకువచ్చి ఆపింది. అతను వారిస్తున్నట్టుగా అన్నాడు, నోనో, మీరు నన్ను క్షమించాలి. నాకు వేరే ఎంగేజ్మెంట్ ఉంది. ఇంకోసారి ఎప్పుడైనా, ఇంకోసారి మనం కలవటం ఉందంటారా? మీరు కోరుకుంటే తప్పకుండా ఉంటుంది. సరే, నాతో కలిసి కాఫీ తాగుతారనే వాగ్దానం గుర్తుపెట్టుకుంటే ఇప్పటికి వదిలేస్తాను మిమ్మల్ని. ఎక్కడ దించాలి మిమ్మల్ని? చార్కందిల్ దగ్గర. అతను చెప్పిన రోడ్డు వెంబడే కారు పోనిస్తూ అడిగింది. నా పేరు లావణ్య, మీ పేరు? జేమ్స్. మీ ఇల్లు ఎక్కడా? ఇక్కడికి చాలా దూరం. చాలా దూరం అంటే? అతని పెదవుల మీద విరక్తి నిండిన చిరునవ్వు కదిలింది. మీరు రాలేనంత, నేను తీసుకువెళ్ళలేనంత, సరేనా? మీకు మాటల్లో మంచి చతురుల్లా ఉన్నారు. ఫ్యామిలీ ఉందా? లేదు. ఒంటరిగా ఉంటున్నారా? అవును. లావణ్య తేలికగా నిట్టూర్పు విడిచి అనుకుంది, ఏ బాదరాబందీ లేని మనిషన్నమాట. ఎంత సుఖం. ఏం చేస్తుంటారు మీరు? చెప్పమంటారా? లావణ్య చెవులకున్న ముత్యాల జూకాలు ఊగులాడేలా తల ఊపింది. చీకటి వ్యాపారం. అతను ఊహించినట్టుగా లావణ్య తలెత్తి చూడలేదు, కంగారు పడలేదు, జంకుగా మాట్లాడలేదు. కొద్దిసేపైన తర్వాత చిరునవ్వుతో ప్రశంసాపూర్వకంగా అంది, ఇప్పుడు మన దేశంలో తెలివిగల వ్యాపారం అదే. దానికి అసాధారణమైన చాకచక్యం కావాలి. అందులో మీరు సమర్థులనుకుంటాను. అతను తెల్లబోయినట్టు చూశాడు. చార్కందిల్ వచ్చింది. అతను చెప్పిన చోట లావణ్య కారు ఆపింది. అతను దిగబోతుండగా లావణ్య, నాకిచ్చిన వాగ్దానం మర్చిపోరుగా అంది. మర్చిపోగలనా? అతని దృష్టి మరోసారి లావణ్య మెడ మీద నిలిచింది. రేపు సరిగ్గా 10 గంటలకి ఫ్లవర్ షో దగ్గర వెయిట్ చేస్తుంటాను. Thanks. అతను కిందికి దిగి డోరు వేసేశాడు. లావణ్య మెరుపులు కురిపిస్తున్న కళ్లతో అతని వైపు చూసి చిరునవ్వు నవ్వి కార్ బ్యాక్ చేసుకుంది. అతను అక్కడే అలా నిలబడి చూస్తుండగానే లావణ్య కారు దూరమై క్రమేపీ అదృశ్యమైపోయింది. అబ్బా, ఏం మనిషి! పరాయి మగాళ్లతో ఆడవాళ్లు ఎక్కడైనా ఇంత చనువుగా ప్రవర్తిస్తారా? అదృశ్యమైపోతున్న కారు వైపే చూస్తూ గుండె రాసుకుంటూ అనుకున్నాడు చంద్రం. అతని కళ్ల ముందు చిరునవ్వు విసురుతున్న లావణ్య అందమైన గులాబీ పెదవుల కంటే తెల్లగా శంఖంలా ఉన్న ఆ మెడలో ఖరీదైన హారమే తళుకులీనుతూ అతన్ని కవ్విస్తూ కనిపించసాగింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.